జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం ప్రతి పోరు ప్రవాహం.
ఎవరు నిలబడదు, ఎవరు నిలబడదు. ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇటువైపు ఉండాలి, బ్యాక్ కాదు, మొత్తం ఫ్రంట్ వైపు ఉండాలి.
కూడా తన ధైర్యంతో చెరిపేసిన ధీర ఘనమైన నాయకుడు మన అంబేద్కర్. అందుకనే ఆయనను ఆదర్శంగా తీసుకోవాలి. మీ తాతలను, మీ నాన్నలను అడగండి, అంతకుముందు మన బతుకులు ఎలా ఉండేయో, మన యొక్క పరిస్థితులు ఎలా ఉండేయో. అలాంటి పరిస్థితుల నుంచి విముక్తి అయ్యి ఇవాళ మంచి చీర కట్టుకొని, మంచి నగలు ధరించి, మంచి వాహనాలు కొనుక్కొని, కాలినడక నుంచి కార్ల దాకా తిరుగుతున్నాం అంటే ఈ మహానుభావుడు చలవే అని మీరు అందరూ గుర్తులు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. జోహార్. కాబట్టి ఆయన భారత రాజ్యాంగం ప్రాముఖ్యతలో మనందరికీ సమాన అవకాశాలు ఉండాలి. సాటి మనిషిని మనిషిగా చూడగలిగే ఒక గొప్ప గ్రంథమే మన యొక్క రాజ్యాంగం. చిన్న చిన్న తప్పులు చేయటం అనేది మానవ నైజం, సరిదిద్దుకోవటం అనేది మానవత్వం. కాబట్టి సాటి మనిషిని మనిషిగా చూడాలనేదే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయం. ఆ ఆశయం.
వచ్చేసండి, మీరు వచ్చేయండి.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలను ముందుకు తీసుకుపోయే విధంగా, ఆయన ఆలోచనలకు అనుగుణంగా ప్రాక్టీస్లో పెట్టాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చిన యువ జంట, మన భాషలో, మన తెలుగు భాషలో మనకు తెలిసిన పెళ్లి విధానం ఎట్లా ఉండాలి, ఈ సంఘంలో సంఘంతో భార్యాభర్తలు ఎలా నడుచుకోవాలి అనే విషయాలను తెలియజేస్తూ ఈ వివాహాన్ని జరపడానికి చాలామంది పెద్దలు వచ్చారు. ఇలాంటి పెళ్ళిళ్ళను ముందుకు తీసుకుపోవాలి. భవిష్యత్తు సమాజం మొత్తం మనకు అర్థం కాని మంత్రాలతోటి, పూజలతోటి చేయటం కంటే మనకు తెలిసిన, మన సంఘం నేర్పిన, గతంలో మన పూర్వీకులు ఎలాగైతే చేసుకున్నారో ఆ విధంగానే ఇంకా కొంచెం మనం చదువుకున్నాం కాబట్టి ఉన్నత విద్యను అభ్యసించి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలు ముందుకు తీసుకొని పోతున్నాం కాబట్టి ఇంకా గౌరవంగా ఏ విధంగా జరుపుకోవాలనే ఆలోచన మనకు ప్రతి గ్రామం నుండి వచ్చిన బంధుమిత్రులందరూ తీసుకోవాల్సిన బాధ్యతను మనం కూర్చోవలసిందిగా కూర్చోండి.
తరపున తల్లిదండ్రులు ఉంటే పర్వాలేదు, ఇంకా తల్లిదండ్రులు ముందుకు రానప్పుడు బాధ్యత తీసుకొని ఎవరైనా.